హాయ్ అండి, welcome back to our channel home made by R N's Kitchen. నేను మీ లీలారాణి అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ ఏంటంటే మనకి చపాతీల్లో కానీ ఏదైనా పుల్కా, పూరి ఇలాంటి వాటి చేసుకున్నప్పుడు కర్రీ కోసం ఆలోచించకుండా చాలా ఈజీగా అలాగే చాలా టేస్టీగా ఇంట్లోనే మనం చేసుకునే ఒక కర్రీ అనమాట. ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకి అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తినేస్తారు. మరి ఇంత సింపుల్ ఈ కర్రీని ఎలా చేసుకోవాలో మీకు చూపించేస్తాను. ముందు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి. ఆ పన్నీర్ని ఇలా స్క్వేర్స్గా కట్ చేసేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇవి మాడిపోతాయి అన్నమాట. మీడియంలో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని సపరేట్గా తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిలోకి నేను ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. అదే ఆయిల్లో మనము ఈ ఫోర్ ఎగ్స్ని ఇలా కొట్టేసి వేసేసుకున్నాను. ఇవి ఎగ్స్ వేసిన తర్వాత వెంటనే కలుపుకోకుండా కొంచెం ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత వీటిని ఇలా స్మాష్ చేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడైతే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే ఇవి మంచిగా మనకి ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వెనిగర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకోండి. ఈ సోయా సాస్ అలాగే వెనిగర్ మన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు మాత్రం స్టవ్ని హైలో పెట్టుకొని హై ఫ్లేమ్లో మాత్రమే దీన్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగా వస్తుందండి. అలాగే దీనికి ఒక టేస్ట్ కోసం సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా మనకి హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే దీని టేస్ట్ చాలా బాగా వస్తుంది. చూడండి, కలర్ ఇలా వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. దీనిలోకి ఒక ఐదారు పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయను కూడా సన్నగా తరిగి వేసేసుకోండి. అలాగే ఒక కప్పు క్యారెట్ ముక్కలు, అలాగే ఒక కప్పు క్యాబేజ్ కూడా వేసేసుకొని వీటిని అయితే ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ అలా ఒక్క టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువ మెత్తగా అయిపోయినా కానీ టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. సో ఇలా చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం గరం మసాలా కానీ లేదంటే పెప్పర్ కానీ వేసేసుకోండి. కరివేపాకు కొంచెం వేసేసుకొని ఒక్కసారి కలిపేసేసుకోండి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ని కూడా ఇందులో వేసేసేయండి. వేసేసి ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనకైతే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలో కానీ లేదా పుల్కా కానీ వీటిలోకి చాలా బాగుంటుంది. అన్నంలో కూడా బాగుంటుంది. కొంచెం డ్రైగా అనిపిస్తుంది కాబట్టి మనకి చపాతీల్లోకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
మరి ఈ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందనే దాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you అండి. Thank you for watching.